గ్రామం ఇంత అభివృద్ధి అయిందంటే బండారు సత్యానందరావు గారు. మన ఊరిని చీకట్లోంచి వెలుగులో తెచ్చిన నాయకుడు మన బండారు సత్యానందరావు గారు. ఆయన ఎప్పుడు కూడా మనం జీవితాంతం కూడా ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఇలాంటి పుట్టినరోజులు 100 పుట్టినరోజులు చేసుకోవాలని మేమందరూ కూడా ఆశిస్తున్నాం.
ఉపాధి పనులతో అద్దంలో చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు పుట్టినరోజు ముందుకు వెళ్ళాలి.
ఉపాధి హామీ ఆధ్వర్యంలో మేము ఈ పుట్టినరోజు ఎమ్మెల్యే గారి పొలంలో చేసుకుంటున్నాం. ఆయనకి బండారు సత్యానందరావు గారికి భగవంతుడు అందరూ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మేమందరూ ప్రార్థిస్తున్నాం.
వీడియో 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 దాంట్లో రావు. ఓకే ఓకే ఓకే. సాయంత్రం భోజనం వచ్చేస్తాం మా వాళ్ళు.
ఇప్పుడు ఉపాధి హామీ శ్రామికులు కూటమి నాయకులకి అందరికీ నా శుభాకాంక్షలు. ఇవాళ కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం నారా చంద్రబాబు ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఏర్పడి 11 నెలలు అయింది. ఇప్పటికి ఇంకో నెల అయితే 12 నెలలు అయిపోతుంది సంవత్సరంలో. ఇప్పుడు ఈ 12 నెలల్లో మనకు ఇవ్వాల్సిన చాలా మటుకు ఆయన ఇచ్చారు.
మనకి.